ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో మూడవ ఆదివారం. అందులకు జనులు మేము ఏమి చేయవలయును అని యోహానును అడిగిరి. లూకాసువార్త మూడవ అధ్యాయం పదవ వచనం. సోదరులారా, ఈరోజు మనం ఆగమన కాలంలో మూడవ వారాన్ని ఆరంభించుకుంటూ ఉన్నాం. మూడవ ఆదివారాన్ని గౌదేతే సండే అని పిలుస్తారు. అంటే రిజాయిస్ సండే అని, ఆనందించండి అన్న సందేశం ఇచ్చే ఆదివారంగా ఈరోజు కొనియాడబడుతూ ఉంది. క్రీస్తు వస్తున్నాడు, మన మధ్యకు వస్తున్నాడు, మన కోసం వస్తున్నాడు, మన మధ్య జన్మిస్తాడు. కాబట్టి ఆనందించండి, ఆనందంతో ఎదురు చూడండి, ఆయన వచ్చినప్పుడు సంతోషించండి అన్న సందేశాలు ఈరోజు మనం వింటూ ఉంటాం. అయితే క్రీస్తు మన మధ్య జన్మించినప్పుడు మనం నిజంగా ఆనందించాలంటే ఏం చేయాలి అన్నది ఈరోజు ప్రశ్న. తన దగ్గర బాప్తిసం పొందటానికి వచ్చిన జనసమూహాన్ని చూచి బాప్తిసం యోహాను అంటున్నాడు, మీరు హృదయ పరివర్తన చెందండి, హృదయ పరివర్తనకు తగిన కార్యాలు చేయండి. ఎందుకనా వృక్షాలను కూకటివేళ్లతో పెకలించి ఛేదించడానికి గొడ్డలి సిద్ధంగా ఉన్నది. మంచి పండ్లను ఇయ్యని ప్రతి వృక్షం నరకబడి అగ్నికి ఆహుతి అవుతుంది అని అంటాడు. మెస్సియా తీసుకుని వచ్చే ఆ దైవరాజ్యంలో అడుగు పెట్టాలంటే హృదయ పరివర్తన చెందాలని ప్రకటించిన యోహాను మాటలు విని పశ్చాత్తాపంతో నిండిన ప్రజలు, అయ్యా మేమేం చేయాలి, దేవుని ఆగ్రహం నుండి తప్పించుకోవడానికి ఆయనకు యోగ్యులం అవ్వాలంటే మేము ఎలా జీవించాలి అని యోహాను అడుగుతున్నారండి. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళు ఆ ప్రజలు తమ తప్పును గ్రహించి దాన్ని సవరించుకోవడానికి ఏం చెయ్యాలో యోహాను నుండి తెలుసుకోగోరుతున్నారు. తనను తాను తెలుసుకోవడం, తన తప్పును తెలుసుకొని సవరించుకోవడం మనిషి చేయగలిగిన గొప్ప కార్యం అండి. Once Socrates said, O man, know thyself, because unexamined life is not worth living. ఓ మనిషి, నీవెవరో తెలుసుకో, నిన్ను గురించి నీవు తెలుసుకో. ఎందుకంటే ఆత్మశోధన లేదా ఆత్మ పరిశీలన లేని జీవితం వ్యర్థము అని.
తనను తాను తెలుసుకోని మనిషి గుడ్డెద్దు చేలో పడ్డట్టు జీవిస్తాడండి. తానెవరో, ఎందుకు ఈ లోకంలో సృజించబడ్డాడో, తాను ఎలా జీవిస్తున్నాడో, ఎలా జీవిస్తే తన జీవితానికి సార్థకత ఉంటుందో అన్న విషయాలు తెలుసుకోలేని వ్యక్తి నిరర్ధకమైన జీవితం గడుపుతాడండి. అటువంటి వాడు తనకుగా తాను ఉపయోగపడ్డు, వాడి వలన ఎవరికి ఉపయోగం ఉండదు, చివరికి దేవునికి మహిమ కలగదు. అటువంటి వ్యర్థమైన స్థితి నుండి బయటపడాలంటే మనల్ని మనం తెలుసుకోవడం చాలా అవసరమండి. ఈ భావాన్ని వ్యక్తపరుస్తూ ఆ రోజు యూదులు, అయ్యా మేమేం చేయాలని యోహాన్ను అడిగారు. సోదరులరా, ఈ లోకంలో ఏ ఉద్దేశం లేదా ఏ లక్ష్యము లేకుండా పుట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరండి. అది ఒక చెట్టు కావచ్చు, ఒక పిట్ట కావచ్చు, ఒక క్రిమి కీటకం కావచ్చు, ఒక జంతువు కావచ్చు, లేదా ఒక స్త్రీ ఒక పురుషుడు కావచ్చు. ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు, ప్రతి జీవి ఏదో ఒక కార్యం కోసము సృజించబడ్డారు. ఏదో ఒక లక్ష్యం, ఒక సాధన కోసం ఈ లోకంలోనికి వస్తారు. మరి మన జీవిత లక్ష్యం ఏంటి? జీవితంలో మనం సాధించాల్సిన కార్యం ఏంటి? దాన్ని మనం చేస్తున్నామా? అసలు మన జీవిత లక్ష్యం ఏంటో మనకు తెలుసా? సోదరులరా, ప్రభు నేనేం చేయాలని ఎప్పుడైనా మనం ప్రభుని అడిగామా? నేను డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? రెండు ఇళ్ళు కట్టాలంటే ఏం చేయాలి? ఎదుటివాడికంటే గొప్పవాడిని అవ్వాలంటే ఏం చేయాలి? ఉద్యోగంలో ప్రమోషన్ పొందాలంటే ఏం చేయాలి? ఇలా ప్రభువును మనం అడిగి ఉంటాం. కానీ నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలి అని ఎప్పుడైనా అడిగి ఉంటామండి? దేవుని బిడ్డనవ్వాలంటే ఏం చేయాలి? క్రీస్తును సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలి అని శోధించే వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారండి? నాకంతా తెలుసున అనుకునే వాళ్లే, నేను చేస్తున్నదే రైటు, నేను నడుస్తున్నదే కరెక్ట్ అని అనుకునే వాళ్ళే మనలో ఎక్కువ మంది. ఒకసారి నేను స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి తీసుకొస్తూ రోడ్డుకు ఎడమ ప్రక్కగా నా కారు ఆపి కొబ్బరి నీళ్ళు త్రాగుతున్నా. ఇంతలో ఎదురు నుండి ఒక వ్యక్తి రాంగ్ రూట్లో బైక్ మీద వస్తున్నాడు. అతను నా వంక కోపంగా చూస్తూ కారు అడ్డం తీయని అరిశాడండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నాతో పాటు కారులో ఉన్న మా పిల్లలు కూడా ఆశ్చర్యపోయాడు. మేము చేసిన తప్పేంటో మాకు తెలియలేదు. రాంగ్ రూట్లో వస్తున్నవాడు అతడు. అయినా అతడు చిన్నపిల్లాడేం కాదు, దాదాపు అరవై సంవత్సరాలు ఉంటాయి. దానికి తోడు మూడు నాలుగు సంవత్సరాల పిల్లాన్ని బైక్ మీద ముందు కూర్చోబెట్టుకున్నాడు. అంత పెద్ద వయసులో రాంగ్ రూట్లో రావడం తప్పు అని అతడికి అని అనిపించుకోవడమే కాదు, కరెక్ట్గా ఉన్న మా మీద అరవడం ఉంది. తనేం చేస్తున్నాడో అతనికి తెలుస్తుందా అండి?
చిన్న పిల్లాన్ని ఎక్కించుకుని రాంగ్ రూట్లో వెళ్ళడం అసలు ఎంత ప్రమాదమో అతడు గ్రహిస్తున్నాడా? అంతేకాదు, ఆ చిన్న పిల్లాడికి ఆ పెద్ద ఆయన ఏం నేర్పుతున్నాడండి? రాంగ్ రూట్లో బైక్ నడపడం తప్పు కాదని నేర్పుతున్నాడు. తప్పు తనలో పెట్టుకుని కరెక్ట్గా ఉన్న వాళ్ళ మీద కూడా జగడమాడవచ్చు నా పిల్లోడికి నేర్పిస్తున్నాడు. అంతే కదండి. అందుకే పిల్లలు చాలా పాడైపోతున్నారు. మనం కూడా చాలాసార్లు అలా చేస్తూ ఉండవచ్చు. కాబట్టి మనం పరిశీలించుకుందాం. ఇవాళ బాప్తిస్మ యోహాను బోధ విన్న వాళ్ళందరూ అయ్యా మేమేం చెయ్యాలి అని అడుగుతున్నారు. మేము ఏమి చేయవలెను? సోదరులరా, అది ఒక చిన్న ప్రశ్న, కేవలం మూడు మాటలు. కానీ దానికి సమాధానం చెప్పాలంటే జీవితకాలం చాలదేమోనండి. జీవితకాలమంతా శోధించిన ఆ ప్రశ్నకు క్రొత్త అర్థాలు, క్రొత్త జవాబులు కనపడుతూనే ఉంటాయి. సోదరులరా, ఈ ఆగమన కాలపు నేపథ్యంలో మనం మెస్సయాను కలుసుకోవాలంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఏం చెయ్యాలో మనకు తెలిసి ఉండాలి. ఏం చేయాలో తెలిసిన వాళ్ళే ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, ప్రభు తమ మధ్య జన్మించినప్పుడు ఆయన్ని కలుసుకునే యోగ్యతను సంపాదించుకుంటారు. కాబట్టి ప్రభువును సొంతం చేసుకోవాలంటే నేనేం చేయాలి అంటూ మనల్ని మనం ప్రతిరోజు ప్రశ్నించుకోవాలండి. కాబట్టి ఇవాళ మనం అడగాల్సిన ప్రశ్న, క్రీస్తు నాలో జన్మించాలంటే నేనేం చేయాలి? దానికి సమాధానం ఒకటి, నన్ను నేను జయించాలండి, నా ఆలోచనలను జయించాలి. యోహాను గారు ఏమన్నారు? అబ్రహాము మా తండ్రి అని మీలో మీరు తలంపవలదు, దేవుడు ఈ రాళ్ల నుండి అబ్రహామునకు సంతానం కలుగు చేయగలడు అని. లూకాసువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. సోదరులారా, తలంపులు ఆలోచనలు మనలను రక్షించవండి. మన కార్యాలు, మన ప్రవర్తన మనలను రక్షిస్తుంది. కాబట్టి మన ఆలోచనలు మారాలండి. నేను గొప్ప, నేను చేసేదే ఉత్తమం, నా అంతటి వాడు లేడు అనే ఆలోచనలు మారాలి. వాటి నుండి మనం బయటపడాలి. మన బలహీనతలను గ్రహించాలి, జయించాలి. ఆలోచనలు చాలా ముఖ్యమండి. I think therefore I am అని ఫ్రెంచ్ ఫిలాసఫర్ రీనీ డికార్టే అన్నాడండి. In other words, it means my thoughts make me. What I am today is because of my thoughts. మన ఆలోచనలే మన ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి, మన స్వభావాలను మలుస్తాయి. మనం ఇవాళ ఇలా ఉండడానికి కారణం మన ఆలోచనలేనండి. అదే ఆ ఫ్రెంచ్ ఫిలాసఫర్ మాటల్లోని భావం. ఇది ఎవరు కాదనలేని సత్యం కూడా అండి.
అందుకే యద్భావం తద్భవతి అని మన పెద్దలు అన్నారు. నువ్వు ఎలా ఆలోచిస్తావో అలాగే తయారవుతావని ఆ మాటల అర్థం. మనం ఆలోచించినట్లుగానే మన మాటలు ఉంటాయి, మనం ఆలోచించినట్లే మన కార్యాలు ఉంటాయి. మన మనసులో వచ్చిన ఆలోచనలే మనం కార్యరూపంలో ఆచరణలో పెడతాం. కాబట్టి చివరికి మన ఆలోచనలే మనల్ని ఇలా తయారు చేస్తాయి. చూడండి, నేను గొప్పవాణ్ణి అన్న ఆలోచన మనలో కలిగితే ఏం చేస్తాం? మనం నిటారుగా నడుస్తాం, టీవీగా నిలబడతాం. కానీ నేను పనికిరాని వాడిని అన్న ఆలోచన కలిగితే వంగిపోయి నడుస్తాం, అందరికీ జడుస్తాం. కాబట్టి మన ఆలోచనలు మనల్ని తీర్చిదిద్దుతున్నాయని మనం గమనించాలి. మన ఆలోచనలను పరిశీలించుకోవాలి. అవి చెడ్డవైతే వాటిని జయించాలి, మార్చుకోవాలి. చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలను, కీడు చేసే ఆలోచనలు మనం వదిలించుకోవాలి. I am what I do అని ఒక అతను అన్నాడు. అంటే నేను చేసే పనులు నన్ను తయారు చేస్తాయని. నేను దుర్మార్గ పనులు చేస్తూ ఉంటే దుర్మార్గుడిగా తయారవుతా, మంచి పనులు చేస్తూ ఉంటే గొప్పవాడిని అవుతా. కాబట్టి మన ఆలోచనలను మొదట అదుపులో పెట్టుకోవాలండి. ఇది మొదటిగా ఈ ఆగమన కాలంలో మనం చేయాల్సింది. ఇంకా క్రీస్తు నాలో జన్మించాలంటే నేనేం చేయాలి? రెండవది, నా లగేజీ తగ్గించుకోవాలండి, నా బరువు తగ్గించుకోవాలండి. మేమేం చేయాలి అని తనను ప్రశ్నించిన ఆ ప్రజలకు యోహాను ఇచ్చిన సమాధానం చూడండి. రెండు అంగీలున్న వ్యక్తి ఏమీ లేని వానికి ఒక దానిని ఇయ్యవలేను, భోజన పదార్థములు ఉన్నవాడు కూడా అలాగే చేయవలేను. మూడో అధ్యాయం పదకొండో వచనం. స్థూలంగా చూస్తే ఇది సోదర ప్రేమను నేర్పిస్తుందండి, పొరుగువాని ప్రేమను గురించి బోధిస్తుంది. అయితే సూక్ష్మంగా చూస్తే ఈ వచనం మనకు మరో గొప్ప మర్మాన్ని నేర్పుతుంది. Less luggage, more comfort. తక్కువ లగేజ్తో ప్రయాణం ఎక్కువ సుఖవంతం అన్నటువంటి మర్మాన్ని మనకు చేస్తుందండి. మన మీద ఉన్న బరువును తగ్గించుకుంటే మన మనసులు తేలిక పడతాయి, మన జీవితాలు సుఖంగా సాగుతాయి, మన పరలోక యాత్ర సాఫీగా సాగిపోతుంది. ఇది గ్రహించక చాలామంది అనేకమైన వ్యర్థ విషయాలను పట్టుకుని వేలాడతారండి, పనికి రాకుండా పోతున్నారు. కాబట్టి నీకు అవసరానికి మించిన దుస్తులు ఉంటే లేని వాళ్ళతో వాటిని పంచుకో. నీ ఇంట్లో ఎక్కువ ఆహారం ఉంటే లేని వాళ్ళ కడుపు నింపడానికి దానిని కొంచెం వాళ్ళతో పంచుకో. అప్పుడు నీ బరువు కూడా తగ్గుతుంది, నువ్వు సంతోషంగా ఉంటావు, నీ ప్రయాణం పరలోక యాత్ర సంతోషంగా సాగుతుంది.
ప్రభువు ఇదే చేశారు, మనకి ఇదే నేర్పుతున్నారండి. ఆయన ఈ లోకంలో జన్మించాడు ఎందుకు? తన దివ్యత్వాన్ని మనతో పంచుకోవడానికి, తన పవిత్రతను మనతో పంచుకోవడానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి, తన జీవాన్ని మనతో పంచుకొని పాపంలో మరణిస్తూ ఉన్న మనల్ని బ్రతికించడానికి ఆయన మన మధ్య జన్మించాడు. సోదరులారా, మనకున్న దాన్ని ఇతరులతో పంచుకోవడంలో ఎంత ఘనత ఉందండి. దీన్ని మనం గుర్తించి గుర్తుంచుకుని మనకున్న దాన్ని ఇతరులతో పంచుకోవడం అలవర్చుకోవాలి. అలా చేయటం ద్వారా మన బరువును తగ్గించుకోవడమే కాదు, మనలో ఖాళీ కూడా కల్పించుకోవచ్చు. ఇక ఆ ఖాళీలో శ్రేష్టమైన దానితో మనం నింపుకోవచ్చు. చూడండి, మనం ఇతరుల కోసం దీపాన్ని వెలిగించామనుకోండి, ఆ దీపం మనకు కూడా వెలుగునిస్తుంది. సోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఈ లోక వస్తువులతో, ఈ లోక సంపదలతో, ఈ లోక ఆశలతో మన జీవితాలను నింపుకుంటూ పోతే క్రీస్తు వచ్చినప్పుడు ఆయన మనలో జన్మించడానికి స్థలం ఎక్కడ ఉంటుందండి? మనం ఆల్రెడీ నిండిపోయి ఉన్నాం కదా, ఆయనకు స్థలం మనలో దొరకదు. ద్వేషం, పగ, అసూయ, లోభితనం వీటితో మన హృదయాలను నింపుకుంటే క్రీస్తు మనలో జన్మించడానికి స్థలం ఎక్కడ ఉంటుంది? కాబట్టి మనం ఖాళీ చేసుకోవాలి, మనలో ఖాళీని ఏర్పరచాలి క్రీస్తు కోసం. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన తప్పిదం మళ్ళా మన జీవితాల్లో ఈరోజు జరగకూడదండి. ఆయన ఆ రోజు జన్మించడానికి మనుషుల ఇండ్లలో స్థలం లేదట. అందుకే ఆయన పశువుల ఘాట్లో పశువుల మధ్య జన్మించాడు. మన విషయంలో అలా జరగకుండా జాగ్రత్త పడదాం. క్రీస్తు మన హృదయాలలో జన్మించాలి, మన గృహాల్లో జన్మించాలి. కాబట్టి ఆయన జననానికి అడ్డుగా ఉండే దుర్గుణాలను మనలో నుండి తొలగించుకుందాం. ఇది మనం ఆగమన కాలంలో చేయాల్సిన రెండో కార్యం. ఇంకా క్రీస్తు నాలో జన్మించాలంటే నేనేం చేయాలి? మూడు, ఎవరికి అన్యాయం చేయొద్దు, ఇతరులను దోచుకోవద్దు. బాప్తిస్మ యోహాను ఏమన్నాడు? నిర్ణయింపబడిన పన్ను కంటే మీరు ఏమీయూ తీసుకుని పోవలదు అని. మూడో అధ్యాయం పదమూడో వచనం. నిర్ణయించబడిన పన్నుల కంటే ఎక్కువ వసూలు చేయడం అంటే అన్యాయం చేయడమేనండి, అది దోచుకోవడమే, అది కూడా బరువు పెంచుకోవడమే. లంచాలు పుచ్చుకోవడం దొంగతనమే.
ఇతరుల డబ్బులను దోచుకుని మన జేబులు బరువు పెంచుకోవడమే కాదు, అలా చేయటం ద్వారా అన్యాయాన్ని నెత్తికెత్తించుకోవడం, పేదలు ఉసురు పోసుకోవడం అవుతుందండి. ఇటువంటి పాపాలు మన మనస్సాక్షిని చంపేస్తాయి. మనం జీవశవాళ్ళ మారతాం. మన పరలోక యాత్ర భారంగా సాగుతుంది, దుఃఖంతో నిండిపోద్ది. కాబట్టి ఉన్నదాంతో సంతృప్తి పడాలి. అది ఇచ్చే సంతోషం లెక్క కట్టలేనిది. ఎక్కువ కూడబెట్టుకోవాలని చూచేవాళ్ళు మురగబెట్టుకుంటారండి. ఇక అది మన జీవితాలను దుర్గంధంతో నింపుతుంది, మన మనస్సులను కొల్లబెట్టుతుంది. కోట్లు కోట్లు సంపాదించి దాచుకుని సంతోషం లేక మనశ్శాంతి కరువై ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు, ఎంతమందిని గురించి మనం వినలేదు. కాబట్టి మనలో ఖాళీ చేసుకుందాం. మనము ఈ దుర్గుణాల నుండి బయటపడటానికి ప్రయత్నిస్తాం. ఇది ఈ ఆగమన కాలంలో మనం చేయాల్సిన మూడో కార్యం. ఇంకా క్రీస్తు నాలో జన్మించాలంటే నేనేం చేయాలి? పవిత్రాత్మతో, పవిత్రాత్మ అగ్నితో స్నానం పొందాలి. మనం దేవుని బిడ్డలుగా మారాలండి. అయితే ఈ స్నానం, ఈ పవిత్రాగ్ని పవిత్రాత్మ అగ్ని స్నానం క్రీస్తులోనే దొరుకుతుందండి, ఆయన ద్వారానే జరుగుతుంది. యోహాను అన్నాడు, నేను నీటితో స్నానం చేయించుచున్నాను, కానీ నా తరువాత రానున్న వ్యక్తి నాకంటే అధికుడు, ఆయన మిమ్ములను పవిత్రాత్మతోనూ అగ్నితోనూ స్నానం చేయించును అని. మూడో అధ్యాయం పదహారు వచనం. సోదరులారా, నీటితో స్నానం కేవలం మురికిని కడుగుతుంది. దానివలన మన శరీరంపై ఉన్న మురికి మాత్రమే పోతుంది. లోపల మన లోపల ఉన్న మురికి పోదు. లోపల ఉన్న మురికి పోనంతకాలం మనకు ప్రయోజనం ఉండదండి. లోపల ఉండిపోయిన మురికి మళ్ళీ మళ్ళీ బయటకు వస్తుంది, మనల్ని మైలుపరుస్తుంది. ఒకనొకసారి ఒక వ్యక్తి ప్రయాణమై వెళ్ళాడట. ఒక వారం తర్వాతే ఇంటికి తిరిగి వచ్చాడట. ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి ఇంట్లో మురికి వాసన వస్తూ ఉంది, దుర్గంధం వస్తూ ఉంది. ఇల్లంతా ఊడ్చాడు, నీళ్లు పోసి కడిగాడు, అయినా ఆ దుర్గంధం పోలే. కాబట్టి అతను ఏం చేశాడట, సాంబ్రాణి పుల్లలో నాలుగు వెలిగించి పెట్టాడట. ఆ సాంబ్రాణి పుల్లలో వెలుగుతున్నంతసేపు ఆ దుర్గంధం అతనికి తెలియలే, ఆ సువాసన వచ్చింది. కానీ ఆ సాంబ్రాణి పుల్లలో ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఆ దుర్గంధం వస్తూనే ఉందట. అతడు ఏం చేయాలో తెలియలేదు. అసలు కారణం ఏంటో తెలుసా అండి? అతడు లేని టైంలో ఆ ఇంట్లో ఒక ఎలుక చచ్చి మూలన పడి ఉంది. అతడు దానిని గమనించలేదు, దాన్ని ఊడ్చి బయట పారేయలేదు. అందువలన ఆ దుర్గంధం, ఆ దుర్వాసన. కానీ అతడు ఎప్పుడైతే ఆ చచ్చిపోయిన ఎలుకను ఊడ్చి బయట పారవేశాడో అప్పుడు ఆ దుర్గంధం, దుర్వాసన రావడం ఆగిపోయింది.
మనలో కూడా మురికి మైలో ఉండిపోయినంత కాలం మనం దుర్వాసన కొడుతూనే ఉండామండి. కాబట్టి మనలో ఉన్న ఆ మురికిని, ఆ పాప కళంకాన్ని మనం కడుక్కోవాలి. అందుకు పవిత్రాత్మ దివ్య అగ్నిలో స్నానం మనకు అవసరం. ఆ దివ్యాగ్ని ఏం చేస్తుంది? మనల్ని కరిగిస్తుంది, మనకు క్రొత్త రూపాన్ని ఇస్తుంది, మనలను దేవుని రూపంలోనికి మారుస్తుంది, మలుస్తుంది. కంసాలి బంగారాన్ని పుటం వేయాలంటే నిప్పుల్లో కాలుస్తాడు. బంగారం అగ్నిలో కాలినప్పుడు అది కరుగుతుంది, దానిలోని మురికి బయటకు వస్తుంది. ఇక కరిగిన ఆ బంగారంతో కంసాలి కొత్త మేలిమి వస్తువులు తయారు చేస్తాడు. మనం కూడా పవిత్రాత్మ అగ్నిలో స్నానం చేయించబడినప్పుడు మనలోని పాపపు మలినం పోయేంత వరకు మనం కరుగుతాం. అప్పుడు పవిత్రాత్మ దేవుడు మనకు కొత్త రూపాన్ని ఇస్తాడు. క్రీస్తులో మనల్ని నూతన వ్యక్తులుగా రూపొందిస్తాడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? జఫన్యా ప్రవక్త అన్నట్టు మన గుండె లోతుల్లో నుండి ఆనందనాదాలు ఉదయిస్తాయి. ప్రవక్త అంటున్నాడు, సీయోను కుమారి ఆనందనాదము చేయుము, ఇశ్రాయేలు హర్షధ్వానము చేయుము, యెరూషలేము కుమారి నిండు హృదయముతో సంతసించుము అని జఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. సోదరులారా, ఆ ఆనందం మనలో నిండాలండి. ఈ ఆగమన కాలం మూడో వారంలో మనం ఆనందం కోసం ఎదురు చూస్తూ ఆయత్తపడాలి. క్రీస్తు జననం కోసం ఎదురు చూస్తూ ఆయత్తపడాలి. ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు, మన మధ్య జన్మించినప్పుడు మన హృదయాలు, మన మనస్సులు ఆనందంతో నిండిపోవాలి. మన సంతసంతో గంతులు వెయ్యాలి. అపోస్తలుడైన పౌలు మహర్షి అన్నట్లు మనం ప్రభువులో ఆనందించాలండి. ప్రభు ఎదుట ఆనందించాలి. ఆయన ముందు ఆనందంతో గంతులు వెయ్యాలి. దేవుని దివ్య మనస్సు ముందు దావీదు మహారాజు నాట్యం చేశాడట, ఆనందంతో గంతులు వేశాడట. తనను తాను మర్చిపోయి, మై మర్చిపోయి అతడు నాట్యం చేశాడట. అన్ అందుకే పౌలు మహర్షి అంటున్నాడు, ప్రభు వచ్చినప్పుడు మీరు కూడా ఆనందించాలి. ప్రభునందు మీరు ఆనందింపుడు, మరలా చెప్పుచున్నాను ఆనందింపుడు అని ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం నాలుగో వచనం. సోదరులారా, ఈ క్రిస్మస్ పండుగ, ఈ క్రీస్తు జయంతి మనకు ఆనందాన్ని కొని తేవాలండి. ఆ రోజు మనం ఆనందంతో గంతులేయాలి, నాట్యం చేయాలి. మన మనస్సులు, మన గృహాలు, మన కుటుంబాలు, మన సంఘాలు ఆ క్రిస్మస్ సంతోషంతో నిండాలి. ఇది దేవుడు మనకు ఈ సంవత్సరం ఇవ్వదలసిన క్రిస్మస్ కానుక. Joy and happiness is the gift that God wishes to give to all of us at this Christmas. అయితే సోదరులారా, దీనికి కావాల్సింది హృదయ పరివర్తన. కాబట్టి మన జీవిత ప్రమాణాలను పెంచుకోమని బాప్తిస్టు యోహాన్ గారి వాళ్ళు మనలను ఆహ్వానిస్తున్నాడు.
మన జీవితాలను మార్చుకోమని పిలుపునిస్తున్నాడు. మంచివియు స్తుతి పాత్రములు అయిన వానితో మీ మనసులను నింపుకొనుడు అని పౌలు మహర్షి చెబుతూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. లౌకికపరమైన లగేజీ తగ్గించుకొని మనలో ఖాళీ కల్పించుకోవాలని మనం పైన చెప్పుకున్నాం చూసారా, అది దీనికోసమే. ఈ ఆనందం, పరలోక ఆనందంతో మనలను మనం నింపుకోవడం కోసమే, యోగ్యమైన వాటితో మన హృదయాలను నింపుకోవడానికే, సత్యముతో, ఉదారతతో, యథార్థతతో, నిర్మలత్వంతో, ప్రేమతో, పరలోక సంతోషంతో మన ఆత్మలను మనస్సును నింపుకోవడానికే మనల్ని మనం ఖాళీ చేసుకోవాలి. కాబట్టి అనవసరమైన అల్పమైన వాటిని మనం వదిలించుకుని మన హృదయాలను క్రీస్తు కోసం ఖాళీ చేసుకుందాం. అలా చేసుకున్నాడు ఆ క్రీస్తు స్వామి మనలోనే జన్మిస్తారు. ఆయన మన హృదయాలను తన దివ్య సంతోషంతో, పరలోక సంతోషంతో నింపుతాడు, అందుకు సందేహం లేదు. కాబట్టి మన హృదయాలలో, మన కుటుంబాల్లో, మన గృహాలలో క్రీస్తు కోసం స్థలాన్ని సిద్ధం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, ఈ సంవత్సరం క్రిస్మస్ పండుగ రోజు మమ్మల్ని మీ ఆనందంతో నింపడానికి మీరు వస్తున్నారు. పరలోక ఆనందాన్ని మా కోసం కానుకగా మీరు తెస్తున్నారు. ప్రభు, మీరు తెస్తూ ఉన్న ఆ శ్రేష్టమైన కానుకను మేము స్వీకరించాలంటే, అనుభవించాలంటే మాలో ఉన్న అల్పమైన వాటిని, అవినీతికరమైన వాటిని మేము వదిలించుకోవాలి. మాలో ఉన్న పాపమును తొలగించుకోవాలి. కాబట్టి మేము హృదయ పరివర్తన చెందినట్లు, పవిత్రాత్మ దివ్యాగ్నిలో స్నానం పొంది శుద్ధులమగునట్లు మమ్మల్ని దీవించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.